అందరూ మంత్రాలు అయిన తర్వాత తీర్థ ప్రసాదాలు.
పీతవస్త్రధరాం శివాం వందేహం బగలాం దేవీం శివాపుర నివాసినీం. తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలోని మండల కేంద్రం శివంపేట గ్రామంలో ప్రపంచంలోనే ప్రప్రథమంగా శ్రీ బగళాముఖి క్షేత్రము ఇక్కడ వెలిసింది. బగళాముఖి అమ్మవారు శాక్త సంప్రదాయంలో అత్యంత ప్రముఖములు, ప్రధానములు అయినటువంటి దశమహావిద్యల్లో బగళాముఖి అమ్మవారు ఒకరు. ఈ అమ్మ యొక్క అనుగ్రహము నేటి మానవుడికి చాలా అవసరం. ఎందుకంటే ఈ ఆధునిక సమాజంలో మనిషి పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు అడుగు అడుగున అనేక రకాల బాధలతో, శత్రు బాధలతో, అనారోగ్య బాధలతో, దారిద్ర్య బాధలతో, ఈ రకంగా చెప్తూ పోతే ఒక్కొక్క ఇంట్లో 10 రకాల సమస్యలతో కొన్ని లక్షల వేల సమస్యలు ఈ ప్రపంచంలో మానవుల్ని పట్టి పీడిస్తున్నాయి. ఈ అమ్మను ఏమంటారంటే, ఒకసారి మీ స్తంభన దేవత అంటారు అమ్మను. ఎడమ చేత ఒక రాక్షసుని నాలుక పట్టుకొని బయటికి లాగి వడిబట్టి ఉంది. అమ్మ యొక్క మహామంత్రం కూడా బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాంకీలయ బుద్ధిం వినాశయ అనే వస్తుంది. అంటే ఒకానొక సమయంలో దేవతలకు ఉపద్రవం వస్తేనే అమ్మవారు స్తంభింపజేసిందట. అలాంటి మహాశక్తి బగళాముఖి ఇవాళ ఇంతకుముందు నేను చెప్పినటువంటి అనేక రకములైనటువంటి ఏ సమస్యలు, ప్రతిబంధకాలు, కష్టాలైతే ఉన్నాయో వాటిని స్తంభింపజేస్తుంది. బగళ అంటే అర్థం కూడా అదే, వలగములను తొలగించేది. వలగములు అంటే మనిషి అభివృద్ధికి ఆటంకములనే వలగములు అంటారు. వలగములను తొలగించే శక్తి బగళ. ఆ క్షేత్రం ఇక్కడ మరి స్వయంగా అమ్మవారు తనకు తానుగా నా స్వప్నంలో కనపడి ఇక్కడ తానే పసుపు వస్త్రము ధరించి ఇటుకలు పెడుతూ నిర్మాణం చేస్తున్నట్టుగా దర్శనం ఇవ్వడం, ఆ తర్వాత నేను శంకుస్థాపనకు పూనుకోవడం, ఆ తర్వాత మా గ్రామంలో బబ్బా రమేష్ గుప్తా గారు, వారి పుత్రుడు బబ్బా మహేష్ గుప్తా గారు ఈ స్థలాన్ని నాకు దానం ఇవ్వడం, ఆ తర్వాత శివకుమార్ గౌడ్ గారని హైకోర్టు సీనియర్ అడ్వకేట్ గారు, మేమంతా కలిసి ఒక సభ్యులుగా ఏర్పడి మా గ్రామ సర్పంచి పత్రాల శ్రీనివాస్ గౌడు, తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ఒకరికొకరు తోడై అమ్మ యొక్క సేవలో, అమ్మ యొక్క అనుగ్రహంతో కేవలం 11 మాసాల్లో ఎవడిని దేహి అని యాచించకుండా ఈ క్షేత్ర నిర్మాణం అయింది. అమ్మవారిని ఒకసారి మీరు చూడొచ్చు. అమ్మవారి కృతయుగంలో దేవతల యొక్క కష్టాల్ని తొలగించుటకు పసుపు కందకంలో అవతరిస్తుంది. అటువంటి అమ్మవారు ఇవాళ ఇక్కడ మనకు ఎదురుగా కనపడుతుంది. అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరంతా పొందాలి. అమ్మ యొక్క అనుగ్రహంతో మీరు అందరూ కూడా మీ ప్రతిబంధకాన్ని తొలగించుకొని క్షేమంగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. మహాదేవ.